అనుభవాలు చాలా ప్రాముఖ్యమైనది. క్రైస్తవ జీవితానికి సేవకుడికి కావలసిన అనుభవాలే. ఆ అనుభవాలు చేదైన అనుభవాలు ఉంటాయి, తీయనైన అనుభవాలు ఉంటాయి. తీపి అనుభవాల కంటే చేదైన అనుభవాలు అనేక గుణపాఠాలు నేర్పిస్తాయి ప్రియులారా. ఈ చేదైన అనుభవాలు భక్తి మార్గంలో నడిపిస్తూ ఉంటాయి. ఈ చేదైన అనుభవాలు మెలకువలు తెలియజేస్తూ ఉంటాయి. ప్రతిరోజు మంచి జరుగుతూ వచ్చిందనుకోండి, మంచి అనుభవాలు వస్తే దేవునితో సహసంబంధాన్ని కలిగి మనం ఉండలేము. అందుకని దేవుడు మనల్ని కష్టములు నడిపిస్తూ ఉంటాడు, బాధలు నడిపిస్తూ ఉంటాడు. ఇదే జీవిత నావంటే దేవుడు తనకు దగ్గర అవ్వాలని చూసుకుంటుంటాడు. దేవుడు ఎప్పుడు తనతో మాట్లాడాలని చూసుకుంటాడు. ఎప్పుడు మాట్లాడతాడు సేవకుడు? బాధ వచ్చినప్పుడే, చేదైన అనుభవాలు ఎదురైనప్పుడే మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలుగుతాడు. మంచి అనుభవాలు కలిగినప్పుడు ఆ అనుభవాల గుండా నడుస్తాడే కానీ దేవుని వైపు చూడలేడు. బైకు ఆయిల్ అయిపోయింది అనుకోండి, ఏం చేస్తాడు? పెట్రోల్ బంక్ కాదండి, ఎక్కడ కూర్చుని ప్రభువా జేబులో డబ్బులు లేవు నాయనా, ఏంది ప్రభువా ఆయిల్ అయిపోయింది, ఏం చేయమంటావు, వేసేది ఏం లేదు. నడుచుకుంటూ వెళుతుంటే నీ చెమట నేలకు పడుతుంటే నా దేవుడు చూస్తాడు. హల్లెలూయా. డబ్బులు తీసుకుని ఫుల్గా కొట్టుకుంటే అది సాక్ష్యం అనుకుంటున్నారా? సాక్ష్యం కాదండి. చాలామంది అంటుంటారు, నాకు డబ్బులు రానివ్వండి, డబ్బులు రాగానే సేవకుల మీటింగ్ పెట్టిస్తాం. డబ్బులు వచ్చినప్పుడు సేవకుల మీటింగ్ పెడతాం కాదండి. డబ్బులు లేనప్పుడే సువార్త సభలు పెట్టాలి. నువ్వు మోకరించాలి, ప్రార్థన చేయాలి. ఆ సభ అయిన తర్వాత సాక్ష్యం చెప్పాలి. ఇదిగో నేను ప్రారంభించినప్పుడు నా జేబులో ఒక్క రూపాయి కూడా లేదు, నేను ప్రారంభించాను, ప్రార్థన చేశాను, ఆ సువార్త ప్రారంభమైంది. ప్రారంభమైన మొదటి రోజు వరకు నా దగ్గర డబ్బులు లేవు. స్టేజ్ మీద కూర్చుని కన్నీరు గారుస్తూ ఉంటే దేవుడు నాలుగు వైపుల నుంచి గుప్పులు విప్పాడు. ఈ సభ అనుకున్న దానికంటే అద్భుతంగా జరిగింది. కొట్టు చప్పట్లు కొట్ట గట్టిగా హల్లెలూయా. సేవకులారా, మీకే విశ్వాసం లేకపోతే ఇంకా విశ్వాసం అనబడుచున్న వాళ్ళకి ఇంకేం విశ్వాసం ఉంటుందండి? అంటే నువ్వేం నేర్పించాలి సంఘానికంటే మోకరించు, ఎవరిని అడగొద్దు. దేవుడు అడుక్కుని సేవ చేయమని చెప్పలేదండి. మరి ఎవరిని అడగాలంట? నీ తండ్రిని మాత్రమే నువ్వు అడగాలి. దేని గురించి?
బైక్ కావాలి ప్రభా, వద్దు అడగొద్దు. కారు కావాలి ప్రభా, వద్దు అడగొద్దు. అడిగితే నీకు రాదు. నీ పరిచర్యను చూసి దేవుడు దాన్ని పంపిస్తాడండి. దేవునికి మహిమ కలుగును గాక. నీ క్రియలను చూస్తాడు దేవుడు. పాత నిబంధనలో నేను నీకు అది ఇస్తాను, ఇది ఇస్తాను, లోపలికి వస్తే దీవిస్తాను, బయటికి వెళ్తే దీవిస్తానని ఇశ్రాయేలుతో అంతా చెప్పుకుంటూ వచ్చాడండి. క్రొత్త నిబంధనలోకి వచ్చిన తర్వాత కూడా కొన్ని మాటలు చెప్పుకుంటూ వచ్చాడు. అయితే ఫైనల్గా ప్రకటన గ్రంథంలోకి వచ్చిన తర్వాత ఒకటే ఫైనల్ డిసిషన్ చెప్పాడు. దేవుని యొక్క మర్మమైన సంగతి ఏమన్నాడు తెలుసా? నువ్వు నమ్మకంగా సేవ చేయి, నేను డబ్బులు ఇస్తానని చెప్పలా. నీ జాగ్రత్తగా నమ్మకంగా ఉండు, నా దృష్టి నీ మీద పెడతానని చెప్పలా. ఫైనల్గా ఒకే మాట చెప్పాడు ప్రకటన గ్రంథంలో, నీ క్రియలను బట్టి మాత్రమే నీకు ఇస్తాను. దేవునికి మహిమ కలుగును గాక. మనమేం చేస్తాం? అది పాత నిబంధన బేస్ చేసుకుంటాం. దేవుడు అలా ఇస్తాడు, ఇలా ఇస్తాడని చెప్తూ ఉంటాం. క్రొత్త నిబంధన జ్ఞాపకం చేసుకుంటాం. కాదండి, ప్రకటన గ్రంథం చరిత్రలోకి రావాలి మనం. ఆయన చెప్తాడు, నీ క్రియలే, నీ క్రియలు నీకేమిస్తాయండి? ప్రతిఫలం ఇస్తాయి. ఆ క్రియలు మంచివైనను చెడ్డవైనను దేవుడు పరిగణలోకి తీసుకుంటాడు. ప్రతి దానికి దేవుడు లెక్కలోకి తీసుకుంటాడు. నీ క్రియలు సరిగా ఉంటే నువ్వు దేవుని ఏమీ అడగాల్సిన అవసరం లేదండి. నీవు తల్లి గర్భములో పిండముగా భూమి మీద రాక మునిపే ఇదిగో ప్రకృతిలో మొత్తాన్ని సిద్ధపరిచిన జ్ఞానము కలిగిన అనంత జ్ఞాని నా దేవుడు. నువ్వు అడగాల్సిన అవసరం లేదండి. నీకు అన్నీ, నీకేది కావాలో అన్నీ ఆయనకి తెలుసు. నీ పిల్లల గురించి తెలుసండి, ప్రపంచ భవిష్యత్తు అని తెలుసండి.